నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 171. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. బుద్ధిమంతులు అటు పుస్తకాన్ని ఇటు జీవితాన్ని కూడా చదువుతారు. బుద్ధిమంతులంగన అటు పుస్తకమును చక్కగా ఇటు జీవితమును చదువగలరు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి అటుల జేయుము నీవును పటుతరముగా, అటుల జేయుము నీవును పటుతరముగా. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.